Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్పాంజీ కేక్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ కేకును చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ స్పాంజీ కేకును ఎలా చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇందులోనికి ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. 2 యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చక్కెరని ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ చక్కెర పొడిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు పెద్దగా ఉన్న ఒక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నెలోనికి జల్లెడ పెట్టుకొని ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. 1 టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అర టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా బాగా జల్లించుకోవాలి. పిండిని ఇలా జల్లించుకొని తీసుకుంటే కేకు చాలా బాగా వస్తుంది. బేకింగ్ పౌడర్కి బదులుగా ఈనో పౌడర్ వేసుకోవచ్చు. మైదా పిండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడాని ఇలా మెత్తని పౌడర్ లాగా జల్లించుకొని తీసుకోండి. ఇప్పుడు మనము ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న చక్కెర పొడిని కూడా వేసుకొని జల్లించుకోవాలి. పిండిని చక్కెర పొడిని ఇలా ఖచ్చితంగా జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ పిండిని ఒకసారి కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోనికి 3 గుడ్లు బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. మిక్సీని హై స్పీడులో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఈ గుడ్డుని మిక్సీ పట్టుకోవాలి. బాగా నురుగు వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోండి. గుడ్లని ఇలా నురుగు వచ్చేంత వరకు బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ముందుగా జల్లించుకొని పెట్టుకున్న పిండిలోనికి ఈ గుడ్డు మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. పిండిలో గుడ్డు మిశ్రమం మొత్తం బాగా కలిసేలా కలుపుకోండి. ఇలా అంతా కూడా బాగా కలిసేలా కలిపిన తర్వాత పావు కప్పు నూనె వేసుకొని కలుపుకోవాలి. మనము చక్కెరని మైదా పిండిని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నూనె వేసుకొని కలుపుకోండి. ఏ నూనె వేసినా కూడా వాసన లేని నూనెని వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత పిండిలో నూనె బాగా కలిసేలా కలుపుకోవాలి. విస్కర్తో ఇలా ఒకే డైరెక్షన్లో రౌండ్గా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి కాస్త గట్టిగా అనిపిస్తే కొంచెం కాచి చల్లార్చిన పాలు వేసుకొని కలుపుకోవాలి.
పాలు అనేది ఎక్కువగా వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ పిండిని కలుపుకోండి. పాలు వేసుకొని కలుపుకున్న తర్వాత పిండి అనేది ఎక్కువ గట్టిగా లేకుండా మరీ పల్చగా లేకుండా ఈ విధంగా ఉండాలి. పిండిని ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కేక్ మౌల్ కానీ లేదంటే ఇలా మీ ఇంట్లో ఉన్న సిల్వర్ గిన్నె కానీ తీసుకోండి. అడుగు చదరంగా ఉండి కొంచెం లోతుగా వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. ఈ గిన్నెకి లోపల వైపున కొద్దిగా నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోండి. ఇలా నూనె అప్లై చేసిన తర్వాత కొద్దిగా పొడి మైదా పిండిని తీసుకొని చల్లుకోవాలి. ఈ విధంగా చల్లిన తర్వాత ఎగస్ట్రా పిండిని తీసేయండి. లేదంటే ఇలా పిండి వేసుకోకుండా మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గిన్నెలోనికి మనము ముందుగా కలిపి పెట్టుకున్న కేకు బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా గిన్నెలోనికి వేసుకున్న తర్వాత చాకుతో పిండిని ఒకసారి వీడియోలో చూపించిన విధంగా కలపండి. ఇలా కలుపుకుంటే పిండిలో ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు ఈ గిన్నెని ఒక్కసారి ట్యాప్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన మందంగా వెడల్పుగా కొంచెం లోతుగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. ఈ కడాయిలో ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 2 నిమిషాలు బాగా వేడి చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని మనం కేక్ బ్యాటర్ వేసి పెట్టుకున్న గిన్నెని ఈ కడాయిలో ఉన్న స్టాండ్ పైన పెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టేసుకొని గాలి బయటికి పోకుండా ఈ మూత పైన కొంచెం బరువుగా ఉన్న వస్తువును పెట్టుకోండి. ఇలా బరువైన వస్తువు పెట్టుకోవడం వలన గాలి బయటికి పోకుండా ఉంటుంది కాబట్టి కేకు తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 30 లేదా 35 నిమిషాల పాటు కేకుని ఉడికించుకోవాలి. ఇలా సన్నటి మంట పైన కేకుని ఉడికించుకుంటే కేకు మాడిపోకుండా చాలా బాగా వస్తుంది. 30 నిమిషాల తర్వాత మూత తీసుకొని కేకు ఉడికిందో లేదో ఒక్కసారి చూసుకోవాలి. కేకు లోపలికి నైఫ్తో కానీ సూదితో కానీ ఇలా గుచ్చి చూడండి. పిండి అంటుకోకుండా వచ్చిందంటే కేకు కరెక్ట్గా ఉడికినట్టు. ఒకవేళ పిండి అంటుకున్నట్టుగా ఉంటే మరో 5 నిమిషాల పాటు సన్నటి మంట పైన మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను 35 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను చేసిన కేక్ అనేది కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని కిందికి దింపి పూర్తిగా చల్లారపెట్టుకోవాలి.
కేకు పూర్తిగా చల్లారిన తర్వాతనే గిన్నె నుండి కేకుని బయటికి తీసుకోవాలి. ఇప్పుడు కేకు కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఈ కేకును చుట్టూరు అంచులు నైఫ్తో కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని కేకుని రిమూవ్ చేసుకోండి. చూడండి, కేక్ అనేది మాడిపోకుండా స్పాంజీలాగా ఎంత బాగా వచ్చిందో కదా. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే స్పాంజీ కేకును ఎలా చేసుకోవాలో చూశారు కదా. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.